హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనే హేమని. నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానండి. ఈరోజు నా స్టైల్లో క్యాబేజీ శనగపప్పు తయారు చేస్తానండి. కర్రీ ఎలా తయారు చేస్తానో చూడండి. సింపుల్గా తయారు చేస్తాను. ఏదైనా నేను సింపుల్గానే చేసుకుంటాను. ఓ హడావడి చేసుకుంటూ అవి ఇవి ఏమి మసాలాలు కూడా ఎక్కువ యూజ్ చేయనండి. ఒక చికెన్ తప్ప దేంట్లోని మసాలా అనేది నేను యూజ్ చేయను. చూడండి, దీనికి అవసరమైనది నేను ఇది చిన్న బుట్ట తీసుకున్నాను. క్యాబేజీ బుట్ట 15 రూపీస్కి చిన్న బుట్ట తీసుకున్నాను. అది వాటర్ వేసి అలా ఉంచానండి. వాటర్లో వేస్తే కొద్దిగా స్మెల్ పోతుంది, క్యాబేజీ నుంచి స్మెల్ పోతుంది. అలాగే 2 టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజులోనే తీసుకున్నాను. ఆనియన్ కూడా 2 తీసుకున్నానండి, అవి కూడా చిన్నవే. పచ్చిమిర్చి మాత్రం 3 తీసుకున్నానండి, అవి అంతే. శనగపప్పు 50 గ్రాములు నానబెట్టాను. అది శనగపప్పు క్యాబేజీ కర్రీ చూడండి, చాలా సింపుల్గా వండుతాను, అంతే. చాలా టేస్టీగా ఉంటుంది కూడా. నేనైతే ఇది క్యాబేజీ శనగపప్పు ఎక్కువగా నేను కుక్కర్లోనే వేస్తానండి. కుక్కర్ పెడతాను, కుక్కర్లోనే కుక్ చేస్తాను ఈ కర్రీని. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. నేను టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసి స్టవ్ మీద పెడతానండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టాను, స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టానండి. ఇదిగో ఆయిల్ ఒక స్పూన్ వేసాను, ఎందుకంటే నెక్స్ట్ కుక్కర్ అయిన తర్వాత పోపు వేస్తానండి. ఇలాగ వేసేసాక ఇందులో కారం, ఉప్పు వేసేస్తాను ముందు. అలాగే కట్ చేసిన క్యాబేజీ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేస్తాను. ఇప్పుడు జస్ట్ ఒక 2 మినిట్స్లో వేసేస్తాను, కుక్కర్ అయిపోతుంది. కారం కూడా ఇప్పుడే వేసేస్తానండి. ఫ్రెండ్స్, నేను క్యాబేజీలోని ఇలాగా కర్జూలాగా ఉంచుతాను. మధ్యలో ఉంటాయి కదా ముక్కలు, అవి అలాగా ఉంచేస్తాను. ఇది చాలా బాగుంటుందండి, ఇలాగా బుజ్జిలాగా ఉంచేస్తే అది చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇవి ప్రత్యేకంగా ఉంచుకుంటాను. నేను మా అమ్మాయి నేను చాలా ఇష్టంగా తినేవాళ్ళం, మా అక్కలు కూడా తింటారు ఇలాగా. ఇలాగే కూరలో ఇలాగ ముక్కలు పాలంగా ఉంచేస్తాం. ఇది చిన్న క్యాబేజీ కాబట్టి చిన్న చిన్న ముక్కలు ఉంచేస్తాను, చాలా బాగుంటుంది. ఇదిగో కుక్కర్లోని బాయిల్ అవుతుంది. కారం, ఉప్పు అంతా వేసుకున్నానండి. నేను కారం 3.5 వేసాను, ఒక స్పూను అర స్పూను వేసాను మరలా, ఎందుకంటే పోపు పెడతాను కదా, పోపులోని డ్రై మిర్చి ఉంటుంది కాబట్టి కొద్ది ఘాటుగా తగులుతుంది. ఇది శనగపప్పు క్యాబేజీ అయితే ఇలాగే చెయ్యాలి. ఏగుతుంది కదా, ఆయిల్ అయితే నేను ఒక స్పూన్ వేసాను. నెక్స్ట్ పోపు వేస్తాను కదా, అయిపోయాక 3 విజిల్స్ వస్తే చాలండి. ఇది చూడు, ఇప్పుడు దీంట్లోనే నేను క్యాబేజ్ వేస్తాను. ఆల్రెడీ కారం, ఉప్పు వేసాను. మీ ఉప్పు మీరు తగినంత చూసుకోండి. నేనైతే సాల్ట్ చాలా తక్కువ తింటాను.
ఇప్పుడు నేను దీంట్లోని క్యాబేజీ వేసేస్తానండి. క్యాబేజీ వేసాను. ఒక్కసారి గరిటతో అటు ఇటు కలుపుతానంతే. నెక్స్ట్ వాటర్ ఒక్క అర గ్లాస్ వేస్తే సరిపోతుంది వాటరు. మరి ఎక్కువ అయితే బురదలా ఉంటుంది, కూర టేస్ట్ ఉండదు. వాటర్ చాలా తక్కువ వేస్తాను క్యాబేజీకి. చూద్దరు కానీ ఇదిగో క్యాబేజీ కూడా వేస్తాను. నెక్స్ట్ నేను శనగపప్పు వేస్తానండి. నేను 50 గ్రాములే తీసుకున్నాను శనగపప్పు, ఎందుకంటే క్యాబేజీ చిన్నది కాబట్టి నేను తక్కువ చిన్న సైజే తీసుకున్నాను. ఇప్పుడు శనగపప్పు అందులో వేసేస్తాను. నెక్స్ట్ వాటర్ వేస్తాను. శనగపప్పు కూడా కలిపేస్తాను అందులోనే కుక్కర్లోనే. ఇప్పుడు వాటర్ వేస్తానండి. వాటర్ గ్లాస్ తీసుకున్నాను, ఇన్ని వాటర్ అక్కర్లేదు. వాటర్ వేస్తాను కదా, కుక్కర్ విజిల్స్ వచ్చాక క్లోజ్ చేయటమే. మూడు విజిల్స్ తీసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మనం పోపు వేసేటప్పుడు కాసేపు ఇలాగా బాయిల్ చేస్తాం, ఓకేనా? వెజ్ శనగపప్పు కర్రీకి నేను పోపుకు తీసుకున్న దినుసులు ఇవి. 4 ఎల్లుల్లిపాయ పలుకులు, అలాగే ఎండుమిర్చి కూడా 3 తీసుకున్నాను. ఇందులో ఘాటు లేదు కాబట్టి 3 తీసుకున్నాను. ఘాటు ఉంటే 2 సరిపోతుంది. అలాగే పోపు దినుసులు కూడా తీసుకున్నానండి. వీటికి ఇదిగో ఒక స్పూన్ తీసుకున్నాను పోపు దినుసులు. ఇందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపేసే ఉంటాయి. మీ అందరికీ తెలిసిందే కదా పోపు అంటే అవే ఉంటాయి. దాంతో పప్పు కరివేపాకు వేసుకుంటాం, కమ్మగా వాసన వస్తుందండి. అర ముక్క మాత్రం ఉల్లిపాయ ముక్క ఉంచాను. 2 ఉల్లిపాయలు కదా, అందులోని ఒక హాఫ్ ముక్క మాత్రం ఇలాగా పోపులో వేయటానికి ఉంచానండి. ఆయిల్ ఇప్పుడు వేస్తాను. ఇందాక ఒక స్పూన్లే కదా వేసాను ఆయిల్ కుక్కర్లో. ఇప్పుడు దీనికి నేను 3 స్పూన్స్ వేస్తాను. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయిందో లేదో చూసి అప్పుడు పోపు తయారు చేస్తాను. ఇదే పోపు అండి. వెల్లుల్లిపాయలు 4 తీసుకున్నాను. వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇది పోపు దినుసులు అవి. నెక్స్ట్ కరివేపాకు. నేను కరివేపాకు పోపులోనే వేస్తాను, కూరలోని కూడా వేస్తానండి, రసంలో కూడా వేస్తాను. అలాగే మనం తీసుకున్న 2 ఉల్లిపాయలోని అరముక్క మాత్రం నేను పోపుకు ఉపయోగిస్తున్నాను. ఇది దీనికి కావాల్సినవి ఏమీ ఉండవు, చాలా సింపుల్ కర్రీ. మగవాళ్ళు కూడా గబగబా చేసుకొని వెళ్ళొచ్చు కూడా. డ్యూటీలకి బయట ఉంటారు కదా కొంతమంది స్టూడెంట్స్ లాంటి వాళ్ళు, వాళ్ళకి త్వర త్వరగా అయిపోతుంది నేను చెప్పిన వంటలు అయితే. కొంతమంది ఇవి అవి అవి అని ప్లేట్ నిండా పేర్చేస్తారు, వంటగది నిండా పేరుస్తూ ఉంటారు. నావన్నీ సింపుల్ కర్రీసే నేను చేసుకుంటానండి. మీ కారం మీ ఇష్టం. నేనైతే కారం కొద్దిగా తక్కువగా వేస్తాను. ఒక చికెను ఫిష్లో మాత్రమే ఎక్కువ కారం తీసుకుంటాను. అలాగే పులుసులు ఉంటాయి కదా, వాటికి కూడా పులుసుల కూర కూడా కారం ఎక్కువే తీసుకుంటాను. ఎందుకంటే పులుపుకున్న వాటికి ఎక్కువ కారం అనిపించదు. ఓకేనా ఫ్రెండ్స్?
మసాలా కూడా నేను ఎక్కువ యూజ్ చేయనండి, ఒక చికెన్కి మాత్రమే మసాలా యూజ్ చేస్తాను. ఇప్పుడు కుక్కర్ విజిల్ పోయిందో లేదో చూద్దాము. ఉంది, లూజ్గా రావాలి, వస్తుందిలేండి, లూజ్గా వచ్చేస్తుంది కుక్కరు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ వాటర్ ఉందనుకోండి, ఆ వాటర్ని కొద్దిగా మీరు అవాయిడ్ చేసేసి స్టవ్ చిన్న సిమ్మిలో పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను పోపు తయారు చేస్తాను. కుక్కర్లో వాటర్ కొద్దిగా ఉందండి, అదిగో చూసారా, వాటర్ పోయే వరకు కుక్కర్ని అలాగ మంట మీద పెట్టాను, సిమ్మిలో పెట్టాను అంతే. ఇప్పుడు పోపు తయారు చేస్తాను, ఆయిల్ వేస్తాను. పోపు వేసానండి. నేను ఇందాక కర్రీలోనే ఎక్కువ ఆయిల్ వేయలేదు కదా, ఒక్క స్పూన్ వేసాను. దీంట్లోనే 3 స్పూన్స్ వేసానండి. పోపు కూడా వేసాను, ఆయిల్ మరి ఉంది కదా, అందులోనే పోపు కూడా వేసాను. పోపు చిటపటలు తగ్గాక అప్పుడు కరివేపాకు, ఆనియన్స్ వేస్తానండి. పోపు కూడా బాగా వేగుతుందండి. శనగపప్పులో కూడా వాటర్ ఇంకిపోయింది చూసారా, వాటర్ ఏమి ఉండదు. చాలా జాగ్రత్తగా చూసుకోండి, వాటర్ లేకుండా చూసుకోండి. పోపు వేగుతుంది, చిటపటలు తగ్గాక అప్పుడు వేయండి. ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టాను. ఆనియన్స్ కూడా వేసానండి. కరివేపాకు కూడా వేసాను ఇందులోనే. కరివేపాకు ఆనియన్స్ కూడా వేసాను పోపులోనే. ఆనియన్ కొద్దిగా గోల్డెన్ కలర్ రాగానే స్టవ్ను బంద్ చేసి ఈ పోపుని ఇప్పుడు ఈ కర్రీలో కలుపుతాం మనం. ఓకేనా? ఈ కర్రీతో కూడా చారు చేసుకుంటే ఇంకా టేస్ట్ అండి. అయితే నేను అక్క నేనే కదా ఉన్నాము, బయటికి వెళ్ళాలి ఈరోజు, ఒక పని మీద వెళ్తున్నాం బయటికి. పోపు కలర్ చూడండి, ఆనియన్ కలరు చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ కళాయి చాలా నా చిన్నప్పుడండి మా అమ్మ కొన్నది. ఈ కళాయి ఇప్పటికీ కూడా షైనింగ్ పోలేదు. ఇది నా చాలా చిన్నప్పుడు సిక్కుల దగ్గర తీసుకుంది 20 రూపాయలకి ఈ కళాయినప్పుడు. మా ఏరియాలో సిక్కులు ఉంటారులేండి, ఇక్కడ దగ్గరలోనే అమ్మ అనకాపల్లిలో ఉంటారు, వాళ్ళ దగ్గర తీసుకుంది. ఇది దీని హిస్టరీ 20 ఇయర్స్ అండి. నేను చాలా చిన్నగా ఉండేదాన్ని. నేను 1వ తరగతి 2వ టైం ఆ టైంలో తీసుకున్నారేమో అనుకుంటున్నాను. బాగా చిన్నగా నా 5th క్లాస్లోనే ఆ స్కూల్ నేను అక్కడ 7th month వరకు చదువుకున్నాను. ఆ సిక్కులు ఉండేవారు స్కూల్ దగ్గరే. అమ్మ వాళ్ళ దగ్గరే ఇది 20 రూపీస్ తీసుకుంది కళాయిని. నాన్ స్టిక్ కళాయిలా ఉంటుందండి ఇది.
ఇప్పుడు ఈ పోపు నేను ఈ కూరలో వేసేస్తానండి. క్యాబేజీలోని పోపు ఇందులో వేసేసాను. ఇది కొద్దిగా కాసేపు అటు ఇటు పోపు అంతా కూరలో కలిసేలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. కాసేపు అలాగా 2 మినిట్స్ అటు ఇటు కలిపేసి పోపు ఒక్క 2 మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచి అప్పుడు స్టవ్ బంద్ చేసేయడమే. క్యాబేజీ శనగపప్పు తయారు. పోపు కూడా నేను బాగా కలిపేసానండి అటు ఇటును అంతానా. కారం ఉప్పు నాకైతే సరిపోతుంది. నేను ఈ కూరలో అయితే కారం తక్కువగానే వేస్తేనే బాగుంటుంది. దీంతో పాటు రసం చేసుకుంటే చారు కానీ రసం కానీ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఇలాగ చేసుకుంటే. శనగపప్పు క్యాబేజీ ఇలాగ చేసుకుంటే. పోపు అయితే ఎండింగ్లోనే వేస్తాను. మా అమ్మ ఇలాగే మాకు నేర్పింది. మా అమ్మ నేర్పిన కూరలే కదా నేను వేస్తాను. చూసారా, అయిపోయింది. స్టవ్ బంద్ చేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో క్యాబేజీ ఖర్చు కూడా అలాగే ఉండిపోయింది. చూసారా, ముక్కలు కూరలో వేసినా సరే అలాగే ఉన్నాయి ముక్కలు. ఇదిగో ఖర్చు ముక్కలు కూడా అలాగే ఉంది. స్టవ్ అయితే నేను క్లోజ్ చేసేస్తున్నానండి. ఇది స్టవ్ క్లోజ్ చేసేస్తున్నాను అంతే.